అందుకే నేను ఇప్పుడు ఇలాగే ఉన్నాను. చప్పట్లు కొట్టు. కొంచెం అందరూ షాక్ అయ్యారు అది. సో ఎందుకు అనంటే ఏ నటుడైనా సరే, నేను నమ్మేది చెప్తున్నా, ఏ యాక్టర్ అయినా సరే లాంగ్ ఇన్నింగ్స్ వంద సెంచరీలు రెండు వందల సెంచరీలు కొట్టాలి అని అంటే, లాంగ్ ఇన్నింగ్స్ ఉండాలి అని అంటే గనక అది కేవలం నటులు కాదు, వాళ్ళు వేసే పాత్రలు, ఆ క్యారెక్టర్స్ గుర్తుంటేనే వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఉంటారు. నాకు తెలిసి మరి ఆ ఇప్పుడే బ్రహ్మం గురించి మాట్లాడుతూ అహనా పెళ్ళంట దగ్గర నుంచి ఇవాళ మొన్నే మీరు చూసిన మాస్ జాతర వరకు కూడా పనిచేస్తూనే ఉన్నాను. నాకంటూ ఒక పాత్ర రాస్తూ ఉన్నాను. నేను ఎక్కడ ఏంటి చాలా ఆశ్చర్యపోతారు మీరు కొన్ని విషయాలు చెప్తే, కొన్ని విషయాలు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. నాకే ఆశ్చర్యంగా ఉంటుంది ఒక్కోసారి, నిజమేనా మనం ఇది చేసామా? లేడీస్ టైలర్ దగ్గర నుంచి కొన్ని సినిమాలు చేశాక నేను కృష్ణా జిల్లా వాడిని, మీకు తెలుసు కదా. ఇంటికి వెళ్తే అమ్మ చిన్నప్పుడే చనిపోయింది కదా, మా అక్కయ్యలు పెంచారు నన్ను. రేయ్ రాజా భోజనానికి రెడీ దా అంటే ఆయ్ అన్నాను. ఆ ఏంట్రా చచ్చినాడా అది మా అక్కయ్య. ఆ ఏంట్రా అంటే అది గోదావరి. వంశీ నాకు నేర్పి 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 ఆయిల్ అంటే ఆ ప్రాంతం అండి అయిపోయాను. మొన్నే మా రమేష్ చెప్పాల పుణ్యమా అని చెప్పి లగ్గం అనే ఒక సినిమా చేశాను. దాంతో తెలంగాణ వాడిని అయిపోయాను. మీకు విషయం తెలుసలేదు, ఇవాళ నేను ఎంత తెలంగాణ వాడిని అయ్యాను అని అంటే కనుక కాంతారావు గారి పేరు మీద అవార్డు పెడితే ఆ అవార్డుకి నన్ను సెలెక్ట్ చేశారు. అంటే thank you very much, thank you, thank you. దానికోసం చెప్తాను. కమింగ్ టు సహ కుటుంబాలు.